మొన్న నిన్ను పాలకొల్లు వెళ్లాం కదా, అక్కడ అమ్మ వీడియోస్ తీయలేదు, ఈ ఒక్క చోట తీసింది. మీ narasapuram వెళ్ళాం సరదాగా ఊరికే తిరగడానికి. మీరు ఎప్పుడైనా narasapuram వెళ్ళారా? ఒకసారి వెళ్ళండి, సూపర్ ఉంటది. మేము బోట్ ఎక్కాక వాటర్ మధ్యలోకి వెళ్ళాక మా డాడీకి తెలియకుండా ఫోటో దిగేసాం. మమ్మీ వీడియో ఫోజులు ఇస్తుందిలే, నాకు వీళ్ళు ప్లేస్ ఇవ్వట్లేదు, అందుకనే అలా అలా ఉన్నాను. వాటర్ ఎన్ని ఉన్నాయో చూడండి. మా జక్సక్క హాయ్ చెప్తుంది మీకు. వీళ్ళిద్దరే వీడియో తీసుకున్నారు, నన్ను తీయలేదు. మాతంకి పొద్దులే లేపేశారు వీళ్ళు. బయటకు వచ్చేసాం, మా క్లాస్ చాలా కారంగా ఉన్నాయి, అయినా తినేసా.
ఉంది.
టిఫిన్ చేయడానికి వెళ్ళాము. మా అమ్మ బాగా విసిగిచ్చేసా, తినను సరిగా ఏమీ లేవకు ఆకలి అంత ఉన్నప్పుడు తినంగా అలా ఫిష్ కొనడానికి వెళ్ళాం. ఇక్కడ చిన్న చేపలు భలే ఉన్నాయి, మేము పెద్ద చేప తీసుకున్నాం. అత్త వంట చేసింది, తినేసాం. ఇంతకీ నా వాయిస్ ఎలా ఉంది? అమ్మది బాగుందా, నాది బాగుందా? బాయ్.